Hi friends, welcome to మన Ratnam competitive channel. So ప్రస్తుతం మీరు జాగ్రత్తగా ఆలోచన చెయ్యండి. నిన్న మీ అందరూ చూశారు పంచాయతీ కార్యదర్శి. సో వీటిని క్లస్టర్ విధానాన్ని రద్దు చేసి, సో ఇక మనకి రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, వాటికి కార్యదర్శులు grade one, grade two, grade three, సచివాలయాలలో ఉన్నటువంటి గ్రేడ్ ఫైవ్ వరకు కూడా గతంలోనే ఒక రెండు మూడు నెలల క్రితం గ్రేడ్ ఫైవ్ వారికి వారికి చూడండి పదోన్నతులు కల్పించి గ్రేడ్ ఫోర్గా ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం నాకు తెలిసినంత వరకు కూడా నేను ఇవి ఇంచుమించుగా ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్నది కూడా నేను మీకు చెప్పాను. పంచాయతీ కార్యదర్శి పోస్టులు ఇవి APPSC నుంచి గ్రూప్ త్రీ, గ్రూప్ టూ లెవెల్లో, సో దీనికి గ్రూప్ త్రీ స్థాయిలో పరీక్ష అనేది కండక్ట్ చేయాలి అని, మొదటి పేపరు పరీక్షా విధానం స్క్రీనింగ్ టెస్టు, తర్వాత గ్రామీణాభివృద్ధి మీద నూట యాభై మార్కులు, అలాగే జనరల్ స్టడీస్ మీద ఒక నూట యాభై మార్కులు, మొత్తం మూడు వందల మార్కులతో APPSC నుంచి ఈ పంచాయతీ కార్యదర్శి పోస్టులు అనేది ఫిల్ చేయడం జరుగుతుంది త్వరలోనే. సో మీలో ఎవరైనా నేను దీనికి ప్రిపేర్ అవుతాను సార్ అంటే చాలా అద్భుతమైనటువంటి అవకాశం అండి. మనం చక్కగా ముందు నుంచే డా ఇక్కడ మీకు అన్ని రకాలుగా కూడా మన వాట్సాప్లోని వీళ్ళకి చక్క బ్యాచ్ అనేది వేసారు జాబ్ వచ్చే వరకు. సో అలాగే మీరు చూడండి, మరొక కొత్త విషయం ఏంటి, మెగా DSCలో సెలెక్ట్ అయినటువంటి వారు పీజీటీలుగా టీజీటీలుగా ఉన్నటువంటి వారికి కొత్తగా సర్క్యులర్ కూడా రావడం జరిగింది రెండు వేల ఇరవై ఆరులో. సో మీలో ఎవరైనా ఒకవేళ టెట్కి ప్రిపేర్ అవుతున్నారా, ఈ రత్నం సార్ యొక్క ఒక క్వాలిటీ ఒక క్వాంటిటీ మీరు ఆలోచన చేసుకోండి. గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది ఇప్పటికే. ఈరోజు అయితే కనుక ఎస్డిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి, ఏమండి ఎస్డిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి, లాంగ్వేజెస్ వాళ్ళకి అందరికీ methodology, psychology, content so practice ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నవంబర్ ఇరవై కల్లా మీ సిలబస్ని, కొత్త సిలబస్ని లైన్ టు లైన్ ప్రాక్టీస్ అయిపోతుంది.
సో డిఎస్సి అప్ టు డిఎస్సిలో నీకు జాబ్ వచ్చే వరకు కూడా, డిఎస్సిలో నిన్ను జాబ్ సాధించే వరకు కూడా గైడ్ చేయటం నా బాధ్యత. సో ఎంత మంచి అవకాశాన్ని చాలామంది ఉపయోగించుకుంటే వాళ్ళు అదృష్టం. సో నేను మీకు ఒకటే చెప్తున్నా, ఇవాళ ఎస్జిటి వాళ్ళకండి, ఉర్దూ వాళ్ళకి ఉర్దూ మీడియం సపరేట్గా వేశాను. కేవలం నాది క్లాసులు కాదు, క్లాసులు కాదు, కేవలం ఎగ్జామ్స్ అండి. అది ప్రాక్టీసు. నీకు సిలబస్లో ఉన్నటువంటి ఏ సిలబస్లో అయితే ఉందో నీ సిలబస్ ఏదో దాని మీద నుంచి మాత్రమే, టెక్స్ట్ పుస్తకాలు సిలబస్ తప్పితే వేరేది కాదు. సో నేను ఖచ్చితంగా నేను అలా ప్రిపేర్ అవుతాను, అంత నేను హార్డ్ వర్క్ చేస్తా. నాకు ఇప్పుడు ప్రాక్టీస్ ఏమంటే ఇప్పటికీ మీరు ప్రాక్టీస్ మీద దృష్టి పెట్టకపోతే చాలా తీవ్రంగా నష్టపోతావు. కోచింగ్కి ఇరవై రోజులు ముప్పై రోజులు టైం ఉంది, ముప్పై రోజులు పొడిచేద్దామని జాయిన్ అయితే జాయిన్ అయితే తీరుపాటుగా నష్టపోయేది నువ్వే. ఉదయం నుంచి సాయంత్రం దాకా క్లాసులు జరుగుతాయి, జరగవు అని నేను చెప్పట్లా, కానీ ప్రాక్టీస్ ఉండదుగా. ఎప్పుడు చేస్తావు ప్రాక్టీసు? క్వశ్చన్ ఎలా వస్తుందని నువ్వు చేస్తావు ప్రాక్టీసు? రోజుకి గట్టిగా అనుకుంటే యాభై క్వశ్చన్లు. ఇవాళ గ్రూపుల్లోనండి ఎస్జిటి వాళ్ళు ఖచ్చితంగా పన్నెండు పదహారు టెస్టులు రాయాలి. ప్రతి టెస్ట్ మినిమం అండి అరవై క్వశ్చన్లు ఉంటాయి. అర్థమైందా? సో అంతలాగా మీకు ఆ సైన్స్ వాళ్ళకి సైన్సు, మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్, బయాలజీ వాళ్ళకి బయాలజీ, తెలుగు మీడియంలోనే ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుంది, హిందీ వాళ్ళకి హిందీలో ఉంటుంది. ఎస్జిటి వాళ్ళకి ఈ రోజు నుంచి కూడా వీళ్ళకి తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ కలిపే వస్తాయి చక్కగా అన్నీ. ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుంది. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై ఆరులో కూడా ఈసారి కర్నూలులో ఇక్కడ మీరు చూడండి, పొద్దున వచ్చినటువంటి ఒక వార్త ప్రకారం కర్నూలులో పోస్టులు అధికంగా ఉంటాయి, దాంట్లో డౌట్ లేదు. సో నాకు దగ్గర అయితే కనుక పదకొండు వందల డెబ్బై మూడు పోస్టులు పేర్లు కూడా ఉన్నాయి. అదేవిధంగా పదకొండు వందల డెబ్బై మూడు పోస్టుల పేర్లు అన్ని వివరాలు ఉన్నాయి. ఇక చిత్తూరు ఒకటి, అనంతపురం ఒకటి, మిగిలిన కొన్ని జిల్లాలకు సంబంధించినవి కూడా నేను చక్కగా సేకరించుకుంటున్నాను. అందుకని గ్రూపులో ఉన్న వాళ్ళు బాబు నువ్వు ఎలా చదవాలా, ఎందుకంటే అది కష్టమైన నష్టమైన అన్నీ చదివిస్తున్నా. ఎస్ఏపిఈ మీలో ఎవరైనా ఉంటే ఉంటే వాళ్ళు అదృష్టవంతులు, లేకపోతే కనుక మీరు మహా అదృష్టవంతులు. ఎందుకంటే తర్వాత వచ్చే నోటిఫికేషన్ కూడా మీరు చూసుకోండి, తప్పేం కాదు. ఉంటే బాబు మీకు చెబుతున్నా ఎన్ని పోస్టులు కావాలా, ఎస్ఏపిఈ నోటిఫికేషన్ ఉంది, స్పెషల్ పోస్టులు, స్పెషల్ డిఈడి, స్పెషల్ బీఈడి. బాబు వీళ్ళకి ఆల్రెడీ స్పెషల్ బీఈడి వాళ్ళకు కొన్ని సపరేట్. ఏమన్నా నేను లేనిదంటూ లేదు, నా దగ్గర అన్ని రకాల బ్యాచ్లు ఉన్నారు, అన్ని రకాల లాంగ్వేజెస్ వాళ్ళు ఉన్నారు. చక్కగా వాళ్ళకున్న ప్రతి డౌట్ని ఇరవై నాలుగు గంటల్లో నీకు, సో నీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అదే అంతలాగా అందుబాటులో ఉండి నీకున్న ప్రతీది కూడా చెప్పగలిగేది ఇవ్వగలిగేది ఎవరైనా ఉన్నారంటే ఆలోచన చేసుకోండి. ఇంకా నువ్వు ఆలోచన చేసుకుంటా అటు ఇటు వ్యర్థంగా ఉన్నావు అంటే నువ్వు ఇంకా దుప్పటి ముసుగేసుకోవాల్సింది, చేసేది ఏమీ లేదు. సో పోస్టులు ఎన్ని ఉంటాయి ఏంటి అంటే నా దగ్గర డేటా ఉంది. ఇప్పుడు మీరు చూడండి, వాళ్ళు మీకు న్యూస్లో పెడుతున్నారు. ఇదే విషయాన్ని గత కొన్ని రోజులు చెప్పారు. అంటే రిటైర్డు, సో మరికొన్ని విఆర్లో విఆర్లు ఉన్నాయి, రిటైర్లు కూడా ఉన్నాయి, తెలుసా మీకు? చాలా ఉన్నాయండి. విఆర్లు ఇస్తే ఆటోమేటిక్గా పోస్టులు ఇంకా ఎక్కువ పెరిగిపోతాయి. ఇదంతా టెట్ మీద ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని బట్టి కనబడుతుంది. టెట్ గవర్నమెంట్ అనుకున్న టయానికి పెట్టాలి. DSCని కూడా త్వరగా ఇవ్వాలని అనుకుంటున్నారు. అది ఎలక్షన్ పర్పస్ లేదంటే నిరుద్యోగుల మీద ఉన్న ప్రేమ అనుకుందామా, మరి ఏమనుకుందాం, అది మీ ఇష్టం, మీ చిత్తం, అదేందా? కాబట్టి సార్ నేను DSC prepare అవుతాను సార్, నేను సిన్సియర్గా ప్రిపేర్ అవుతా, నేను సీరియస్ ఆస్పిరెంట్ని, ఎందుకంటే నాకు బయట కోచింగ్కి వెళ్ళేటువంటి ఆ స్తోమత నాకు లేదు, నాకు మీ గైడెన్స్ కావాలి, మీ టెస్ట్లు కావాలి, సో మీరు ఎలా చెప్తే నేను అలా చదువుతాను, అలా ప్రాక్టీస్ చేస్తాను సార్ అంటే, సో నువ్వు హార్డ్ వర్క్ చేస్తానంటేనే, అర్థమైందా? సో నువ్వు హార్డ్ వర్క్ నేను చేస్తానంటే నువ్వు జాయిన్ అవుదుగాని, నేను హార్డ్ వర్క్ పెద్దగా చేయలేను సార్ అంటే నీ ఇష్టం, నేనేం చేస్తాను చెప్పండి. నేను హార్డ్ వర్క్ చేయగలుగుతును, నేను హార్డ్ వర్క్ చేస్తా అంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చండి. ఇది నీకు నిజంగా చాలా అద్భుతమైనటువంటి అవకాశమే, అదేనా? ఇది నీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకో, వినియోగించుకో, నీ లైఫ్ నిజంగా చాలా బాగుంటుంది. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, పోస్టులు ఎన్ని ఉన్నాయో పోస్టులను చూసిన తర్వాత చూద్దాంలే, అదని ఇదని లాలూచి పేలూచితో ఉన్నావా, నీ నెత్తిన పెద్ద సింగేసుకో, చేసేది ఏమీ లేదు. నీకు కావాల్సిన ఒక పోస్టు, ఎప్పుడు కాంపిటేటర్కి ఒక పోస్ట్ ఉంటే చాలు అనుకుంటారు. మరి నువ్వు వందల పోస్టులు ఉన్నాయి, నువ్వు నన్ను అడుగుతాడు చాలామంది ఫోన్ చేసి, మా జిల్లాలో పోస్టులు ఉన్నాయి, మా క్యాస్ట్లు ఏమైనా ఉన్నాయా, నీ తలకాయ నీకు ఎన్ని కావాలి, నీ తలకాయ నీకు ఎన్ని కావాలి అసలు, అదేందా? ఈ వీళ్ళ చదవరేళ్ళు, వీళ్ళ పుస్తకాలు పెట్టుకుని బైహార్ట్ చేస్తారు, వాళ్ళు పుస్తకాలు పెట్టుకుని బైహార్ట్ చేస్తారు. అందుకే నేను అడుగుతారు వీళ్ళు, నీకు పోస్టులు కాంపిటేటర్కి ఉండే లక్షణం వేరుగా ఉంటుంది, అది నువ్వు నేర్చుకో అండి. నేను ఇంతలా చెబుతున్నాను, కొంతమంది ఈయన ఇలాగే చదువుతాడు అక్కడికి ఎలా అండి మీ ఇష్టం. మిమ్మల్ని ఆ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత ఈ రత్నం సార్ చెప్పినయే జరిగినాయి అని చూస్తారు. కోర్టులో కేసులు అలాగే ఉన్నాయి, ఏం చేద్దాం చెప్పండి, మీరే చెప్పండి, అలాగే ఉన్నాయా? అలాగే కొన్ని కొన్ని.